హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మినీ బ్లాగ్ అయితే ఏంటిదో చూసేయండి. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ ఇడ్లీ. ఫుల్ వీడియో పెట్టుడు అయితే కొద్దిగా లేట్ అయిపోయింది. షార్ట్ అయితే ఎమ్మటే అందించుకున్నా కానీ ఫుల్ వీడియో పెట్టుడు అయితే ఇంకా కొద్దిగా ఉంటాయి కదా, పనులు ఉంటాయి. చలి అయితే 9 అయినా 10 అయినా చలి వదిలేటట్టుగా లేదు. అసలు రోజంతానే చలి వదిలేటట్టుగా లేదు. నేనైతే మళ్ళీ స్వెటర్ మీదనే అవుతున్నా. ఈ స్వెటర్ని అయ్యా ఉతక అయ్యా ఉతక అయ్యా, మిషన్ ఉంది కాబట్టి సరిపోతుంది. మొత్తం బట్టలు అయితే డ్రై అవుతున్నాయి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తే అయితే సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోమాకండి. నేను ఫస్ట్ ఏ వీడియో పెడితే ఆ వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ లెక్క అయితే వస్తుంది అనమాట. ఎమ్మటే ఒక మెసేజ్ లెక్క వస్తుంది, దాన్ని మీరు ఆన్ చేసుకొని అయితే చూడొచ్చు. ఏం ఇడ్లీ ఏముంది నువ్వు చూపించేది, అందరు చేసింది నువ్వు చేస్తున్నావు అనుకుంటారు కదా. అందరు చేసింది నేను చేస్తాను, నేనైతే డైలీ అయితే టిఫిన్ చేయను కదా, అందుకే నాకు సర్ప్రైజ్ లెక్క ఉంది. నేనైతే అప్పుడప్పుడే చేస్తాను. అందులో ఒకటి ఇన్ని రోజులు ఇన్ని చేసిన అనమాట ఒకటే రోజు. ఈరోజు మా చూడండి అన్నం అయితే అయిపోయింది. అదైతే చలి అన్నం పొద్దుడిది, అది కొంచెం అయితే మళ్ళీ పైన పెట్టిన వేడి అవుతుంది కదా. చలికాలం అయితే బాగుంది కాబట్టి అన్నం అయితే మిగలనీమాకండి నాయన. చలికి అయితే ఈ చలి అన్నం అయితే తినలేకపోతున్నాను, వేస్ట్ కూడా అయితే చేయలేకపోతున్నాను. ఈ చలికి అన్నం కూడా అయితే ఇంకోటి మెత్తబడదు. నేను ఈ చలి అన్నం ఎట్లా వేడి కావాలో అది కూడా నేనైతే ఒక టిప్ అయితే చెప్తాను. నేను నా స్టైల్ ఎట్లా చేస్తానో అట్లయితే మీకు కూడా ఒక టిప్ అయితే షేర్ చేసుకుంటా. అట్లనే మాది ఈరోజు మెంతుకూర, పాలకూర అండ్ కొంచెం చుక్కకూర మిక్స్, మూడు మిక్స్ పప్పు అనమాట. అట్లా ఇటు పక్క అయితే చట్నీకి అయితే రెడీ అవుతుంది. పచ్చిమిర్చి వేసిన, కరివేపాకు వేసిన, తాలింపు గింజలు వేసిన, అట్లనే పల్లీలు అవన్నీ వేసుకొని అయితే మంచిగా అయితే వేయించుకుంటున్నా. ఇటు పక్క అయితే రైస్ అయితే అవుతుంది. అట్లనే పప్పు అయితే కడిగి అయితే పెట్టుకున్నా. ఇంకా నాకు పానకం బుడకం లెక్క అయితే యామిని ఒకటి అనమాట. అదేంటిది ఇదేంటిది అంటుండ్రు. ఈ మూడు కూరలు చూసి ఉదయగాడ వాళ్ళకైతే షాక్ అయిందనమాట. వామ్మో ఇది ఈరోజు తినే పప్పేనా అని అంటుర్రు. లాస్ట్కి అయితే వాళ్ళే కమ్మగా తిన్నారు, నాకు మిగిలియకుండా. చట్నీ అయితే రెడీ అయిపోయింది, పప్పు అయితే అవుతుంది. అట్లనే ఈ తాలింపు దేనికోసం చూసుకోండి, చట్నీ కోసం. సూపర్ చట్నీ, సూపర్ ఇడ్లీ అయితే అయిపోయింది అనమాట. మెత్త మెత్తని స్మూత్ ఇడ్లీలు అయితే అయిపోయినాయి. మళ్ళీ ఈవినింగ్ కోసం అయితే నేనైతే క్యారెట్ ఇడ్లీ అయితే చేయబోతున్నా. మీరు తమ్నేల్ చూస్తే అర్థమైపోయిన అలా. సాయంత్రం అయితే క్యారెట్ ఇడ్లీ, మార్నింగ్ అయితే ప్లేన్ ఇడ్లీ. ఈరోజు అయితే మా వాళ్ళకైతే భలే సంతోషం అవుతుందిరా నాయన. ఫస్ట్ టైం అంటే అప్పుడప్పుడు ఇడ్లీలు కట్టపోయారు కానీ నేను మళ్ళీ ఇంకా పనికి పోతున్నా కదా, టైం ఉండదు కదా. పొద్దున్నే టిఫిన్ కట్టనీకే అంటే తినటానికి చేసి వాళ్ళ బాక్సులకు కట్టడం అయితే మళ్ళీ ఇప్పుడే చేసిన. ఇప్పుడైతే అంత పని కూడా లేదు, అందుకోసం అయితే చేస్తున్నా. కాలంగా పెట్టుకొని అయితే మంచిగా అయితే ఇంటికాడ ఉంటున్నా. ఈ కాలు తగ్గేది ఏది ఉన్నాడో నేను పనికి పోయేది అన్నాడో అన్నట్టు ఉంది ఇప్పుడు. పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తుర్రు, ఇడ్లీ తింటుర్రు. వాళ్ళు రెడీ కాకుండా తింటుంది యామిని అయితే, వాళ్ళైతే రెడీ అయితే తింటుర్రు. యామిని ఏమో ఇంకా రెడీ కాకుండా అయితే తింటుంది. ఈరోజైతే పాలకూర, మెంతికూర, చుక్కకూర, పప్పు మూడు కలిపి అండ్ ఉల్లిగడ్డలు కట్ చేసి అల్లనే వేసి మొత్తం కుక్కర్లో ఉడికినాక తాలింపు అయితే వేసుకుంటున్నాను అనమాట సింపుల్గా. ఈరోజు మర్చిపోయిన యామిని అయితే స్కూల్కి అయితే పోవట్లేదు. మళ్ళీ యామినికి మళ్ళీ చుట్టి దొరికింది. ఈరోజు మళ్ళీ యామినికి పిక్నిక్ అంట. మొన్న నాకు యామినికి పిక్నిక్ అని తెలియదు, నేను ముగ్గురికి పిక్నిక్ ఏమనేసి నేను ముగ్గురిని ఇంటికాడ ఉంచిన. ఆ రోజు ఓన్లీ ఉదయ్కి యశ్వికేనంట, ఈరోజు యామినికి అంట. ఇంకా వీళ్ళిద్దరైతే స్కూల్ పోతురు. యామిని అయితే ఇంక ఎంజాయ్ చేస్తుందిరా నాయన. ఇవాళ మంచిగా మమ్మీ ఇడ్లీ చేసింది, ఇంటికాడ ఉంటున్న అమ్మ నాకు పప్పు చేసిందని. ఇంక యామినికి పప్పులు తాలింపులే కావాలా. ఇంకోటి ఏంటంటే స్కూల్ లేదనేసి అయితే ఈరోజు యామిని 5 గంటలకే లేచింది. లేవటం లేవటం మమ్మీ లేలే అనేసి నన్ను కూడా లేపిందనమాట. అట్లనే ఈరోజు ఇడ్లీ చేసిన రా అనేసి శ్రీలతకైతే రమ్మన్నా వచ్చింది. ఇగో ఇడ్లీ తిని ఇంత పప్పు వేసుకొని అన్నం తిన్నది. చాక్లెట్ అయితే తెచ్చిన, చాక్లెట్ని చూసి ఇది ఎంత సంతోషపడుతుందో అంత సంతోషపడుతుంది. అట్లనే పిల్లలైతే జల్దీ వచ్చిర్రు కదా, ఇంకా 3 గంటలకే వచ్చిర్రు వాళ్ళు కూడా. మ్యాగీ చేయి మమ్మీ, మ్యాగీ చేయి మమ్మీ అంటే ఆ పప్పు కూడా ఫినిష్ పెట్టిర్రు.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే క్యారెట్ మొత్తం అయితే తురుముకున్నమాట.
మ్యాగీ
తురుముకోవటం కాదు, ఇగో ఈ మిషన్లో అయితే మొత్తం షార్ప్ అయితే చేసేసిన. ఇంకా అట్లనే ఇది కూడా అయితే చూసేయండి, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఉల్లిపాయ మూడు కలిపి అయితే చేసిన. ఎందుకంటే ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరప క్యారెట్ అయితే సపరేట్ అయితే చేసిన, గట్టిగా ఉంటుంది కాబట్టి. ఇంక ఇదైతే ఇడ్లీలు, ఇడ్లీ పిండి అనమాట. ఇడ్లీ పిండి అయితే నిన్న 3 ఇడ్లీ చేసిన కదా, మళ్ళీ ఇంకా కొద్దిగా అయితే ఉంది. మళ్ళీ అదే సాయంత్రం స్నాక్స్ కోసం అయితే పిల్లలకి ఈరోజు స్నాక్స్ డిన్నర్ ఇంక అంత అనమాట. ఒక స్టైల్లో, నా స్టైల్లో నేను చేస్తున్నా మొత్తానికి అయితే. నొక్కిన ఈరోజు చూడండి ఫ్రెండ్స్, నా కోసం తెచ్చిన బోండాలు అనుకోమాకండి.
నా కోసం తెచ్చిర్రు అనుకున్నారు, నా కోసం అయితే తేలేదు, వాళ్ళ కోసం తెచ్చిండు. అదే నేను పొట్లం ఇప్పుతుంటే Ramuకైతే కోపం వస్తుంది అనమాట, నేను పిల్లగాళ్ళ కోసం తెస్తే నువ్వు తింటున్నావు అనేసి. అందుకే ఆయనతోటే కొంచెం వీడియో తీపిచ్చిన. ఇంకా బోండాలు సమరాన ఈ బోండాలు తెచ్చి బోండాలు ఇప్పాలని ఉరుకులు పెట్టే కల్లా చేతులున్న కొత్తిమీర అంత అయితే ఇంటి నిండా అయితే జల్లేసిన, జారి పడ్డది, బై మిస్టేక్ అయితే జారి పడ్డది. మా ఇంట్లో వేడి వేడి ఏమంటారు క్యారెట్ అండ్ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. సూపరు. సింపుల్గా పిల్లలైతే చాలా మంది పిల్లలైతే తినరు, అసలు క్యారెట్ అంటేనే కొంతమంది అస్సలు తినరు. ఇట్లా ఇడ్లీ తినోళ్ళకి ఇడ్లీలో వేసి పెడితే కనీసం అది కాని రావట్లేదు, అంటే కలర్ కలర్ అనిపిస్తుంది అనమాట. పిల్లలకు కూడా గ్రీను, రెడ్, ఇట్లా ఆరెంజ్, బీట్రూట్ కూడా వేసి అయితే ట్రై చేయొచ్చు, మస్తు అయితే ఉంటాయి. ఇడ్లీలు అయితే ఏమైతే చేంజ్ కాలేదు, మంచిగా అయితే ఉడికినాయి. క్యారెట్ ఉడికింది, ఉల్లిపాయ ఉడికింది, పచ్చిమిర్చి ఉడికింది అండ్ కరివేపాకు మొత్తం అయితే టేస్ట్ అయితే బాగుందనమాట. నేను కూడా అయితే తిన్నా. వేడి వేడిది అయితే నోరైతే కాలిపోయింది నాయన, సూపర్ అవుతున్నది. చూసేయండి. ఎల్లిపాయ కారం అండ్ ఇడ్లీ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఇంకా సాయంత్రానికి అయితే చట్నీ వేయాలి నాయన.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? ఓ.
ఈరోజైతే రక్షితదైతే బర్త్డే, విషెస్ అయితే చేయండి అందరూ. మమత వాళ్ళ అమ్మాయిది బర్త్డే ఇది ఎన్నో. ఇప్పుడైతే ఇక్కడైతే బర్త్డే చేసుకోవటానికి అయితే ఇక్కడైతే లేదు, హాస్టల్లో ఉంది. అందుకోసం అయితే నేను కూడా వీడియో అయితే పెడుతున్నా. ఫస్ట్ మళ్ళీ ఇంకొకసారి అయితే హ్యాపీ బర్త్డే రక్షిత, ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలి. అట్లనే ఈరోజు మాది ఏందో చూసేయండి, వీడియో చూస్తే అర్థమైపోతుంది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ కాడైతే వంటలు అయితే చేసినాం. పాపడాలు ఎట్లున్నాయో కామెంట్ పెట్టండి, చికెన్ ఎట్లుందో కామెంట్ పెట్టండి. బాయ్.
ఇడిసి పెట్టనురా పిల్లగా, సిగలో ముడిసి పెట్టుకుంటారా? ఇడిసి పట్టుకున్నారా, అట్లెట్లా వదిలి పెట్టుకుంటారా? ఓర్వజాలని మాటలన్నా నేను ఓర్చుకుంటా తీరా. ఓపికతో నేనుంటారా, నాకు ఓనమాలు నేర్పినోడా. పడుసు పిల్లను పలుకుతున్నారా నాతో.
సాటర్డే మా కూరగాయలు అయితే చూడండి ఏమేమి తీసుకొచ్చినో. కరివేపాకు, చుక్కకూర, పాలకూర, మెంతుకూర అండ్ ఉల్లిపాయలు, ఆలుగడ్డలు తక్కువే తెచ్చిన, కాకరకాయ, క్యారెట్. ఇక్కడైతే శనివారం శనివారం అయితే మార్కెట్ అవుతుంది మా కాడైతే, మేము ఉండే దగ్గర. ఇవైతే తీసుకొచ్చిన ఫ్రెండ్స్ ఈ కూరగాయలు. కీరా ఇప్పుడైతే చలికాలం అయితే ఈ కీరా అయితే ఎవరు తినరు, నేను ఒక్కదాన్నే తింటాను, నేను ఒక్కదాన్నే తెచ్చుకున్నా. గోకరకాయ, మిర్చి, ఇంకోటి మిర్చి అయితే తక్కువ వచ్చింది అబ్బా ఈసారి. క్యారెట్ హాఫ్ కిలో, కాకరకాయ హాఫ్ కిలో, కిలో కీరా, ఆలు, అట్లనే ఉల్లిపాయలు మట్టి కిలో తీసుకొచ్చిన. ఎల్లిపాయలు చూడండి, ఎల్లిపాయలు అయితే అందనంత దూరంలో ఉన్నాయి అన్నమాట. ఎంత దూరం పోతుందో వాటి రేటు.